నమస్కారము. ఈ వీడియోలో నడికుడి శ్రీకాళహస్తి మధ్య జరుగుతున్నటువంటి రైల్వే పనులకు సంబంధించిన పూర్తి సమాచారము. ఇది నిర్మాణం కాబోతున్నటువంటి కనిగిరి రైల్వే స్టేషన్. ఇది కనిగిరికి దాదాపు ఐదు కిలోమీటర్ల దూరంలో, అంటే కలగట్ల దగ్గర ఈ స్టేషన్ నిర్మించబడుతున్నది. చూడండి, ఇది స్టేషన్ మధ్య ప్లాట్ఫారాలు. ఇది దాదాపు కనిగిరి రైల్వే స్టేషన్కి మూడు ప్లాట్ఫారాలు ఉండే అవకాశం ఉంది. ఇది మెయింటెనెన్స్ రూమ్స్, ప్యాసింజర్స్ వెయిట్ చేయడానికి రూమ్స్ ఉంటాయి. బహుశా ఇది పోర్టిగో అయి ఉంటుంది, అంటే ఎంట్రన్స్, స్టేషన్ యొక్క ఎంట్రన్స్. ఈ విధంగా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ చూస్తున్న ప్రాంతానికి కుడివైపున కాళహస్తి వైపు, ఈ ఎడం వైపున
నడికుడి వైపు వెళ్తుంది.
కనిగిరి స్టేషన్కి నడికుడి లేదా పొదిలి వైపు పది కిలోమీటర్ల దూరంలో గార్లపేట స్టేషన్. ఇది కట్టబోయే స్టేషను. ఇది రెండు ప్లాట్ఫామ్ల మధ్య ట్రాక్ ఏర్పరచబడేటువంటి ప్రాంతంలో ఇక్కడ వెళ్తున్నాము. ఇది బహుశా గూడ్స్కు సంబంధించినటువంటి స్టేషన్, అంటే లగేజ్ ఎక్కించడానికి ప్యాసింజర్ స్టాప్ కావచ్చు. ప్రస్తుతం పెదారికట్ల వద్ద ఉన్న ఎర్ర ఓబనపల్లి దాకా ఈ ట్రాకింగ్ అయింది. చూడండి, ఇది పొదిలి వైపు లేదా నడికుడి వైపు ఉన్న ట్రాకు, అంటే ఇంకా కనిగిరి వైపుకు వేయబడలే. ఇప్పుడు చూస్తున్నది ఇది కనిగిరి వైపు, ఇటు నుంచి నడికుడి వెళ్ళవలసి ఉంటుంది. కనిగిరి పొదిల మధ్య కొండల మధ్య వెళ్తుంటే ట్రైను చాలా సుందరంగా ఉంటుంది ఈ దృశ్యం. కాబట్టి ఇది ఒక మంచి అనుభూతే కనిగిరి ప్రజలకు. ఇటువైపు నుంచి రైల్లో ప్రయాణించడం అంటే భవిష్యత్తులో ఇది ఒక మంచి జర్నీ కాబోతుంది. ఈ రైల్వే పనులు రెండు వేల పది పదకొండు బడ్జెట్లో ప్రవేశపెట్టబడింది. ఇది మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల కొత్త రైలు మార్గాన్ని నిర్మించవలసి ఉంటుంది. రెండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయల వ్యయం చేయబోతున్నారు. ఈ ట్రాక్ సంబంధించి పూర్తి సమాచారం కావాలంటే ఈ తర్వాత మ్యాప్తో సహా వర్ణించబడింది. దాన్ని చూస్తే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. నిశితంగా పరిశీలించండి. ఎందుకంటే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఈ ట్రాక్ ఎటువైపు వెళ్తున్నది. దీనివల్ల ప్రయోజనం ఏంటంటే ఉత్తర దేశ భారతదేశానికి దక్షిణ భారతదేశానికి దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కిలోమీటర్ల దాకా దూరం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి విజయవాడ, చెన్నై, ఒంగోలు మీదుగా రూటుకు ఇది ఆల్టర్నేటివ్ అవుతుంది. భవిష్యత్తులో మంచి డిమాండ్ వస్తుంది. ఎందుకంటే ఆ తూర్పు వైపు ఉన్నటువంటి రైల్వే ట్రాక్ తుఫాన్ల వల్ల ఎప్పుడు దెబ్బతిన్నా కూడా ఇదే ఆల్టర్నేటివ్ అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో కేరళ వైపు వెళ్ళే ట్రైన్లు, ముఖ్యంగా హైదరాబాద్ సూపర్ ఫాస్ట్ ట్రైన్స్ అన్నీ ఇటువైపు పోయే అవకాశం ఉంది. దూరం కూడా తగ్గుతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా కూడా వెళ్ళచ్చు.
ఇది నడికుడి శ్రీకాళహస్తి రైలు మార్గము. ఇది నడికుడి అంటే ప్రస్తుతము పల్నాడు జిల్లాలోకి వస్తుంది. అక్కడి నుంచి గుంటూరుకు వస్తున్నప్పుడు ఇది పిడుగురాళ్ళ. పిడుగురాళ్ళ దాటిన తర్వాత న్యూ పిడుగురాళ్ళ నుంచి ఈ ట్రైన్ దక్షిణం వైపుగా వస్తుంది, శావల్యాపురం. ఇది దాదాపు యాభై ఐదు కిలోమీటర్లు. తర్వాత అక్కడి నుంచి ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి గుండ్లకమ్మ. ఈ శావల్యాపురం నుంచి గుం గుండ్లకమ్మ దాకా గుంటూరు గుంతకల్ రూట్లో వస్తుందన్నమాట. ఇది హుబ్లీ వైపు వెళ్ళే రూటు. ఆ రూట్లో ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి గుండ్లకమ్మ నుంచి డీవేట్ అయ్యి స్ట్రైట్గా దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు, వింజమూరు, రాపూర్ మీదుగా వెంకటగిరి వస్తుంది. వెంకటగిరి నుంచి రేణిగుంట ఎరక ఉన్నటువంటి గూడూరు రేణిగుంట రూట్లోనే ప్రయాణిస్తుంది. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి మాత్రమే కొత్త మార్గం అనమాట. అంటే దాదాపు మూడు వందల తొమ్మిది కిలోమీటర్ల దూరం. తర్వాత ఈ గూడూరు నుంచి చెన్నైకి ఇది రూటు. అలానే రేణిగుంట నుంచి అరక్కోణం మీదుగా చెన్నై, తిరుపతి నుంచి కాట్పాడి, ఈ కాట్పాడి నుంచి ఇటువైపు కేరళ వైపు వెళ్ళే రూట్ మనకందరికీ తెలిసిందే. సో ఈ విధంగా ఈ రూట్ ఉందన్నమాట.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.